టాలీవుడ్లో పెళ్లి గురించి ఎక్కువగా చర్చల్లో ఉండే హీరో ఎవరంటే మొదటి పేరు ప్రభాస్దే. అభిమానులు, ఫ్యామిలీ, మీడియా ఎవరైనా అడిగే ప్రశ్న ఒకటే, డార్లింగ్ పెళ్ళెప్పుడని. కానీ ప్రభాస్ మాత్రం ఈ ప్రశ్నకు సంవత్సరాలుగా సైలెంట్గా స్కిప్ చేస్తూ వస్తున్నాడనే చెప్పాలి. బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ అనుష్క జంట రియల్ లైఫ్లో కూడా కలవబోతున్నారనే వార్తలు ఊపందుకున్నాయనే చెప్పాలి. ఎందుకంటే స్క్రీన్పై వీరి కెమిస్ట్రీ అద్భుతంగా ఉండటమే కాకుండా ఆఫ్ స్క్రీన్లో కూడా వీళ్ళు చాలా క్లోజ్గా కనిపించారు. అంతేకాదు, అనుష్క సినిమాలకు దూరంగా ఉండటంతో ప్రభాస్ కోసం వెయిట్ చేస్తుందా అనే పుకార్లు కూడా మరింత పెరిగిపోయాయనే చెప్పవచ్చు. కానీ వీరిద్దరూ ఈ రూమర్స్కి కట్టించారు. మేమిద్దరం మంచి మిత్రులం మాత్రమే అని క్లారిటీ ఇచ్చారు. అయినా అభిమానులు మాత్రం ఈ జంట రియల్గా కలిస్తే బాగుంటుందని ఇప్పటికే ఆశపడుతూనే వస్తున్నారు. ఆదిపురుష్ సినిమా షూటింగ్ సమయంలో ప్రభాస్ కృతి సనన్ లవ్ స్టోరీ హెడ్లైన్లో నిలిచింది. మీడియా, సోషల్ మీడియా అంతా వీరి గురించే రాశాయి. బాలకృష్ణ హోస్ట్ చేసిన అన్స్టాపబుల్ షోలో కూడా ఈ ప్రశ్నకు నేరుగా అడిగారు. ప్రభాస్ మాత్రం తన స్టైల్లో సైలెంట్గా దాటేశాడు. దీంతో గాసిప్స్ మరింత హైలైట్ అయ్యాయనే చెప్పాలి. కానీ కృతి సనన్ వేరే వారితో డేటింగ్లో ఉందని భయపడటంతో ఈ ఎపిసోడ్ కాస్త ముగిసిపోయిందనే చెప్పాలి. ఇక తాజాగా అనుష్క నటించిన ఘాటీ సినిమా మూవీకి సంబంధించి ప్రభాస్ సోషల్ మీడియాలో ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్పాడు. ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది, నీ పవర్ఫుల్ లుక్ సూపర్బ్, మూవీ కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నాను అంటూ పోస్టు పెట్టాడు ప్రభాస్. దీంతో మళ్ళీ ప్రభాస్ అనుష్క బంధం గురించి సోషల్ మీడియాలో చర్చలు మొదలైపోయాయనే చెప్పాలి. ప్రభాస్ గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాట ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతుంది. ఈ రూమర్స్ అన్నీ ఆగాలంటే నాకో లేక అనుష్కకో పెళ్లి జరగాల్సిందే, అప్పటి వరకు ఇవి ఆగవు అని సరదాగా కామెంట్ చేశాడు ప్రభాస్. కానీ అభిమానులు ఈ మాటను సీరియస్గా తీసుకొని ఇప్పుడు నిజంగానే పెళ్లి కుదిరిందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎవరితో పెళ్లి చేసుకుంటాడో అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఈ విషయం మాత్రం ఖాయం. ప్రభాస్ పెళ్లి జరగబోతుందన్న వార్తలు ఎప్పుడు బయటికి వస్తే అది సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలుస్తుంది. సోషల్ మీడియా మొత్తం షేక్ అవ్వడం ఖాయమనే చెప్పాలి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో హైలైట్గా నిలుస్తుంది.